Trump plus Pakistan, Trump Pakistan. ఈ ట్రంప్ పాకిస్తాన్ గేమ్స్ మనం తప్పకుండా విశ్లేషణ చేసుకుంటూ ఉండాలి. కాకపోతే మోదీతో ఆట అంటే అది వేటే అంటున్నారు విశ్వ గారు. ఆయన అందించిన కథనం ప్రకారం అమెరికా రాజకీయాల్లో ఎప్పుడు ఏదో ఒక సంచలనం ఉంటుంది. ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ మళ్లీ అధ్యక్ష పదవి కోసం ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా అనేక నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. తాజాగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ అమెరికాలో ఉంటూనే భారత్కు, ముఖ్యంగా రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీకి వ్యతిరేకంగా మాట్లాడడం ఇప్పుడు ఒక పెద్ద చర్చకు దారితీస్తోంది. ఇది ఒక సాధారణ బెదిరింపు అనుకుంటే పొరపాటే. దీని వెనుక ట్రంప్ గేమ్ ప్లాన్ చాలా బలంగా ఉంది. రిలయన్స్ అనేది భారత్లో శక్తి, మౌలిక సదుపాయాలు, డిజిటల్ రంగాల్లో కీలక పాత్ర పోషిస్తున్న సంస్థ. అలాంటి సంస్థ అధినేతను బెదిరించడం ద్వారా భారత మార్కెట్లో ఆందోళన, అనిశ్చితి సృష్టించవచ్చు. దీనివల్ల భారత్పై మరింత ఒత్తిడి పెంచి ట్రంప్కు అనుకూలముగా మార్చుకోవచ్చని అసీం మునీర్ భావించి ఉండవచ్చు. ఇటీవల ముఖేష్ అంబానీ భారత్కు ఏది మంచిదో అదే రిలయన్స్కు మంచిది అని చెప్పడం కూడా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. రిలయన్స్ రష్యా నుంచి పెద్ద ఎత్తున చమురును శుద్ధి చేస్తోంది. ఈ నేపథ్యంలో అసీం మునీర్ బెదిరింపులు ట్రంప్కు తన విధేయతను చూపించుకోవడానికే అని చెప్పక తప్పదు. నోబెల్ శాంతి బహుమతిని ఆశిస్తున్నటువంటి ట్రంప్ ఒక పాకిస్తాన్ జనరల్ను అణు బెదిరింపులు చేయడానికి ఎలా అనుమతించారు అనేది ఇక్కడ ప్రధాన ప్రశ్న. ఇది కేవలం ఒక ప్రయత్నం మాత్రమే కాదు, గతంలో హిండెన్బర్గ్ రీసెర్చ్ సంస్థ గౌతమ్ అదానీపై చేసిన ఆరోపణలు కూడా ఇందుకు ఉదాహరణే. చైనా ఆధిపత్యాన్ని ఎదుర్కొనేలా అదానీ సంస్థలు వ్యూహాత్మక ఓడరేవులను నిర్మిస్తున్నప్పుడు అమెరికాలోని ఒక సంస్థ ఆయన్ను లక్ష్యంగా చేసుకోవడం కూడా ట్రంప్ వ్యూహాల్లో భాగమే అని చెప్పవచ్చు. ట్రంప్ తన టారిఫ్లను మొదలుపెట్టినప్పుడు చైనాపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. కానీ ప్రస్తుతం చైనాతో వ్యవహారాలు నార్మలైజ్ అయ్యాయని ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ చెబుతున్నారు. దీని వెనుక ఉన్నటువంటి అసలు కారణం ఏమిటి అంటే, అమెరికా చైనా నుంచి దాదాపుగా $500 బిలియన్ విలువైన ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటోంది. వీటిల్లో రక్షణ ఉత్పత్తులకు అవసరమైనటువంటి కీలకమైన సర్క్యూట్ బోర్డులు కూడా ఉన్నాయి. అంతేకాకుండా చైనా దగ్గర దాదాపుగా $800 బిలియన్ విలువైనటువంటి అమెరికా ట్రెజరీ బాండ్లు ఉన్నాయి. ఒకవేళ చైనా టారిఫ్లకు ప్రతిగా చర్యలు తీసుకుంటే అమెరికా ఆర్థిక వ్యవస్థకు భారీ నష్టం వాటిల్లుతుంది. అందుకే ట్రంప్ చైనాను వదిలేసి భారత్ పైన తన దృష్టి సారించాడు. ట్రంప్ వ్యూహాలు ఎంత చౌకగా మారాయంటే, ఆయన డెడ్ ఎకానమీ అంటూ భారత్ను, పాకిస్తాన్ ఇండియాకు చమురు అమ్ముతోంది అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మోడీపై ఒత్తిడి పెంచి తన డిమాండ్లకు లొంగేలా చేసేందుకు ట్రంప్ అనుసరిస్తున్నటువంటి ఎత్తుగడలే. ట్రంప్ ప్లాన్లలో భాగంగానే బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని ఉగ్రవాద సంస్థగా ప్రకటించారు. దీని ప్రధాన ఉద్దేశ్యం పాకిస్తాన్ను తమ వైపుకు తిప్పుకొని బలూచిస్తాన్లోని ఖనిజ వనరులపై పట్టు సాధించడం. ఇక్కడ మరో ముఖ్యమైనటువంటి విషయం ఉంది. చైనాకు చెందినటువంటి Belt and Road Initiative project Balochistan గుండానే గ్వాదర్ పోర్టుకు వెళుతుంది. రుణాల ఎగవేతల కారణంగా పాకిస్తాన్ నుంచి బెలూచిస్తాన్ను స్వాధీనం చేసుకోవాలని చైనా చాలా కాలంగా చూస్తోంది. ఇప్పుడు ట్రంప్ కూడా అదే ప్రాంతంపై కన్నేశారు. దీంతో బలూచిస్తాన్ ఇప్పుడు చైనా ట్రంప్ల మధ్య ఒక ఆసక్తికరమైనటువంటి పోరుకు వేదికగా మారింది. ట్రంప్ వ్యూహాలు రోజురోజుకి చౌకగా మారిపోతూ ఉన్నాయి. ఆసిమ్ మునీర్ లాంటి వారిని బెదిరింపులకు ఉపయోగించడం, పాకిస్తాన్ను వాడుకుని భారత ప్రభుత్వంపై ఒత్తిడి తేవడం వంటివి చేస్తున్నాడు. కానీ భారత్ అన్నింటికీ లొంగిపోలేదు. అమెరికా చైనాపై ఎందుకు టారిఫ్లు విధించలేకపోతుందో అదే బలమైన కారణం భారత్కు కూడా ఉంది. భారతదేశం కూడా అమెరికాకు ఒక పెద్ద మార్కెట్, అలాగే వ్యూహాత్మక భాగస్వామి. అందుకే ట్రంప్ భారత్పై టారిఫ్లు విధించడం అంత తేలిక కాదు. ట్రంప్ బలహీనతలు ఇప్పుడిప్పుడే బయటపడుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో భారత్ తన బలాన్ని నిరూపించుకోవాలి. ఈ కథనంపై మీ అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.